మహాపరిశుద్ధుడు, కృపగలిగిన దేవుడు, కరుణామయుడైన మరి యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరి దేవుని మహాకృపను బట్టి చాలా భయంకరమైన గడ్డు దినములలో, అపాయకరమైన అంత్య దినములలో మనము ఈ యొక్క జీవితాలని కొనసాగిస్తూ ఉన్నాం. సార్వత్రిక సంఘముగా మనము ఇటీ భయంకరమైన అపవాది దినముల నుంచి తప్పించుకొని మనము క్రీస్తులో క్షేమముగా భద్రంగా ఉండటానికి మనకి, మన కుటుంబాలకి, మన సంఘాలకి ఉపవాస కూడిక ఎంతైనా క్షేమకరము కనుక మరి ప్రత్యేకించి మరి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణము మరి 21 దినముల ఉపవాస కూడికని మా స్థానిక సంఘములో మేము మరి ప్రారంభించి ఉన్నాము. ప్రతి దినము ఇది మొదటి దినము శ్రేష్టమైన దేవుని వర్తమానము మీకు అందించడానికి ప్రభు ప్రేరేపించిన ప్రేరణ కొలది దేవుడు మీతో ఆత్మదేవుడై మాట్లాడిన ఉంటుండగా శ్రద్ధ కలిగి దేవుని మాటలు విని మీరు కూడా ఉపవాసంలో పాల్గొని మరి అపవాదిని ఎదిరించి దేవుని శక్తివంతమైన కార్యాలని చూచేవారుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తూ ఈరోజు మరి 21 దినముల ఉపవాస కూడికలో మొదటి రోజు మరి శ్రేష్టమైన దేవుని వర్తమానాన్ని మనము విందాం. మరి దానికి ముందుగా మరి చిన్న ప్రార్థన చేసుకుని వర్తమానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తోత్రం, వందనాలు తండ్రి. అయా ఇదిగో తండ్రి, ఈ రానున్న భయంకరమైన దినముల ఉగ్రత నుంచి, అపవాది వాడి కార్యముల నుంచి నేను ప్రభువా అయా తప్పించబడడానికి నేను ప్రభువా ఇదిగో తండ్రి ఉపవాస కూడిక నేను ప్రభువా అయా 21 దినములనైనా ప్రభువా డిక్లేర్ చేసి ఉంటుండగా మీరే మీ కృప చూపించి అద్భుతకరముగా తండ్రి అయా ఈ ఉపవాస కూడికల్లో నేను ప్రభువా ఎందరైతే నేను ప్రభువా ఇదిగో తండ్రి ఈ యొక్క కూడికలనైనా ప్రభువా, ఈ యొక్క మెసేజ్ నైనా ప్రభువా, ఈ ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నారో వారికి గొప్ప విడుదల విమోచన దయచేయమని అయా ఇదిగో నేను ప్రభువా మీ సందేశాన్ని వివరించడానికి మీరే అయా ఇదిగో తండ్రి నీ దాసుని మరుగు చేసి మీ యొక్క ఆత్మ ద్వారా నేను ప్రభువా మీ యొక్క అమూల్యమైన సత్యాలను వెల్లడి చేసి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క మరి శ్రేష్టమైన సమయము మరి ఉపవాస కూడికలో ఉపవాసం యొక్క ప్రాముఖ్యత, ఉపవాస ప్రార్థన యొక్క శ్రేష్టతను గురించి మరి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి నిర్గమకాండము 24వ అధ్యాయం వచనము 12 నుంచి 18 వచనాలు మనం ధ్యానం చేసినట్లయితే మరి ఈ లేఖన గ్రంథములో నుంచి కొన్ని శ్రేష్టమైన సంగతులు మనం ధ్యానం చేద్దాం.
యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము. నీవు వారికి బోధించినట్లు నేను రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకు ఇచ్చేదనగా మోషేయు అతని పరిచారకునైన యెహోషువయు లేచిరి. మోషే దేవుని కొండ మీదికి ఎక్కెను. అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చు వరకు అక్కడనే ఉండుడి. ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు. ఎవరికైనాను వ్యాజ్యం ఉన్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను. మోషే కొండ మీదికి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను. యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను. మేఘము 6 దినములు దానిని కమ్ముకొనెను. 7వ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలుల కన్నులకు కనబడెను. అప్పుడు మోషే ఆ మేఘములో మరి ప్రవేశించి కొండ మీదికి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు 40 దినములుండెను. ఈరోజు మరి దేవుడు మనకు అందిస్తున్న శ్రేష్టమైన మరి వర్తమానాన్ని మనం శ్రద్ధగా విందాం. ఎందుకంటే చూడండి, మోషేని దేవుడు పిలిచాడండి. ఎందుకంటే మోషే ఎవరు? 20 లక్షల ఇశ్రాయేలు ప్రజలు వెంబడిస్తున్న నాయకుడు. కానీ దేవుని పిలుపుని అందుకుని ఉన్నాడు, దేవుని మాటకి లోబడి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు పిలిచాడు. పిలిచిన వాడు ఎవరట? నమ్మదగిన దేవుడిని ఈరోజు మనము గమనించాల. ఎందుకు పిలిచాడట? మరి తన ఆజ్ఞలని ఎలాగా మీరు జీవించాలి, ఎలాగా జీవిస్తే మీకు క్షేమము, ఎలాగా జీవిస్తే మీరు భయంకరమైన ఉగ్రతల నుండి ఉపద్రవముల నుంచి తప్పించబడతారు అని దేవుడు ఒక క్షేమకరమైన ఆజ్ఞలు ఇయ్యటానికి మోషేని పిలిచి ఉన్నాడండి. మోషే దేవుని పిలుపుని అందుకొని మోషే ఆ కొండ ఎక్కి ఉన్నాడట. మోషే ఆ కొండ దేవుడే పిలుస్తున్నాడు, మోషే ఇక్కడికి కొండ ఎక్కి రా అని పిలుస్తున్నాడు. ఎందుకంటే మోషే దేవునితో గడపటానికి. మోషే మరి ఆ కొండ మీద 40 రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి దేవునితో గడిపిన వాడుగా ఉన్నాడండి. మోషే మరి దేవునికి అత్యంత సమీపముగా ఉన్నవాడుగా. ఎప్పుడైతే మోషే దేవుని పిలుపుని అందుకొని ఆ కొండ ఎక్కి ఉన్నాడో ఆ యొక్క మోషే చుట్టూ ఆ కొండంతా కూడా మేఘము కమ్ముకుందండి. ఈరోజు దేవుని మాటని విని మరి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్న నీ చుట్టూ కూడా ఆనాడు మరి మోషే దేవుని మాటని విని కొండ ఎక్కినప్పుడు ఆ మోషే చుట్టూ కొండంతటా మేఘము కమ్ముకున్నట్లుగా నీ చుట్టూ కూడా మరి దేవుని ఆత్మ ద్వారా మేఘము కమ్ముకుంటుంది. ఎందుకు తెలుసా? ఉపవాసము యొక్క శ్రేష్టత అంత ప్రాముఖ్యమైనది. ఎందుకు నిన్ను దేవుడు తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడంటే, రాబోవు ఉపద్రవముల నుంచి తప్పించుకొని నీకు శ్రేష్టమైన ఆజ్ఞలని ఇవ్వటానికి. నీవు దేవునితో గడిపితే దేవుడు నీతో మాట్లాడతాడు. కనుక నీవు అత్యంత సామీప్యముగా దేవునితో ఉండడానికి ఒకే ఒక మార్గము, అది ఉపవాస కూడిక. ఈ ఉపవాస కూడిక ద్వారా ఎప్పుడైతే దేవుడు మోషేని పిలిచినప్పుడు మోషే వచ్చి ఆ కొండ ఎక్కి మరి దేవునితో మరి అత్యంత సామీప్యముగా ఉన్నాడో, దేవునికి దగ్గరగా ఉన్నాడో, దేవునితోటి మాట్లాడుచు సమయాన్ని గడుపుచున్నాడో, మరి అన్నపానములు పుచ్చుకొనక 40 రాత్రింబగళ్ళు మోషే ఆ కొండ మీదనే దేవునితో గడిపిన వాడుగా ఉన్నాడు. దేవుడు కూడా మోషేతో ఉన్నవాడుగా ఉన్నాడు. కనుక మరి అద్భుతమైన కార్యములను మనము చూస్తున్నామండి. ఎందుకంటే 6 దినములు ఆ మేఘము కమ్ముకున్నప్పుడు, మరి ఆ మేఘము కమ్ముకున్నప్పుడు 7వ దినమట దేవుడు మోషేతోటి మాట్లాడుచు ఉన్నాడు. అద్భుతకరముగా ఈ రోజు ఒకవేళ నీవు ఉపవాస కూడికలో పాల్గొని దేవుని పిలుపుని అందుకొని దేవుని మాట యందు లక్ష్యముంచి ఈ ఉపవాస కూడికలో నువ్వు పాల్గొంటున్నావేమో, ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు పాల్గొంటున్నావేమో, అయితే 6 దినములు నీవు మరి దేవుని కృపచేత మరి రక్షించబడి అద్భుతకరముగా 7వ దినమున దేవుడు మేఘములో నుండి మోషేతో మాట్లాడినట్టుగా నీతో కూడా తన వాక్కుని మరి అందించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే నిన్ను తప్పించాలని, నిన్ను క్షేమాభివృద్ధిలో నింపాలని. ఎందుకంటే ఈ ఉపవాస కుడిక యొక్క ప్రాముఖ్యతలు ఏంటి అంటే మరి సంఘము క్షేమాభివృద్ధి కోసము, కుటుంబాల యొక్క ఐక్యత కోసము, సార్వత్రిక సంఘాల యొక్క క్షేమాభివృద్ధి. సార్వత్రిక సంఘాలు ఎంతో భయంకరంగా ఉన్నాయండి. దేవుని సేవకులు ఒకరంటే ఒకరికి పడటం లేదు, ఒకరి మీద ఒకరికి అసూయ ద్వేషము పరిచర్యలలో ఉంటున్నారే కానీ మరి సేవకులుగా ఒకరినొకరు ఆత్మీయ పలకరింపులు లేని విధానాన్ని బట్టే మరి అపవాది మరి గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తుండగా మరి అటివాడి కబంధ హస్తముల నుంచి తప్పించబడి ఇంకా బలముగా మరి ఆత్మీయంగా ఎదగటానికి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నతముగా మరి గొప్పగా ఎదగటానికే ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు అండి. ఎందుకంటే దేవుడే పిలుస్తున్నాడు, రండి. మోషేని పిలిచిన దేవుడు ఈ రోజు కూడా నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే నీకు ఆజ్ఞలు వేయాలని, మోషే కట ధర్మశాస్త్రమును ఆజ్ఞలు అందించాలని దేవుడు పిలుస్తున్నాడు. ఎందుకంటే వాటి ద్వారా క్షేమము ఉంది, వాటి ద్వారా అభివృద్ధి ఉంది, వాటి ద్వారా నెమ్మది ఉంది. కనుక ఈ రోజు కూడా దేవుని సన్నిధికి నిన్ను రమ్మని పిలుస్తున్నాడండి. ఎందుకంటే ఈ యొక్క ఉపవాస కూడికల ద్వారా నీ జీవితము మార్చబడుతుంది. ఈ ఉపవాస కూడికల ద్వారా నీ యొక్క చరిత్ర మార్చబడుతుంది. కనుక అందుకనే, ఎందుకంటే మోషే ఎప్పుడైతే అలాగ కొండ ఎక్కి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడో దహించు అగ్ని వలె మరి ఆ యొక్క దేవుని యొక్క మరి అగ్ని అక్కడ మండుచూ ఉంది. ఈరోజు నీవు ఉపవాసము చేస్తున్నప్పుడు నీ జీవితంలో ఏదైతే నీవు ఉపవాసము చేసి దేవునికి సమీపముగా ఉంటున్నావో మరి దేవుని ఆత్మ మండుచున్న అగ్ని వలె నీ మీద ప్రకాశించి నీ స్నేహితులకి, నీ బంధువులకి, నీ విరోధులకి, నీ ఇరుగు పొరుగు వారికి, నీ శత్రువులకి అందరికీ మరి ఆ మండుచున్న అగ్ని ఆనాడు మోసే ప్రార్థన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు కనపడినట్లుగా ఈరోజు నీ పక్షముగా దేవుడు నీ స్నేహితులకి, నీ విరోధులకి, నీ బంధువులకి మరి ఆయన యొక్క ఆత్మ మండుచున్న విధానాన్ని బట్టి దానిని మరి చూపించిన ఉండగా ఉపవాస ప్రార్థనలో పాల్గొందాం. అద్భుతకరమైన విడుదలలు మనం చూద్దాం. ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మోషేతో మాట్లాడిన దేవుడు. అలాగే ఉపవాస ప్రార్థనలో పాల్గొనడం ద్వారా దేవుడు మరి నీ ఎడల అద్భుతంగా ఆయన దహించు అగ్ని వలె నీ యొక్క కుటుంబం మీద, నీ మీద, నీ యొక్క నువ్వు చేస్తున్న ఉద్యోగం మీద, అన్నిటి మీద ఉండి దేవుడు నీ ఎడల కృప చూపించేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, చూద్దాం చూడండి మరి ఒక మాట కూడా సంఖ్యాకాండములో నుంచి, సంఖ్యాకాండము 12వ అధ్యాయంలో ఒక మాట ఉంది. సంఖ్యాకాండములో నుంచి 12వ అధ్యాయము వచనము 7వ వచన భాగంలో మనం గమనించినట్లయితే 7వ వచనము చూడండి. ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. చూడండి, నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తేనట దేవుని సాక్ష్యాన్ని పొందుకుంటే, ఇల్లంతటిలో నమ్మకవాడమైన సాక్ష్యాన్ని పొందుకుంటేనట ఆయన గూఢభావములతో మరి నీతోటి చెప్పడంటే కానీ దర్శనమిచ్చి ముఖాముఖిగా దర్శనమిచ్చి నీతో మాట్లాడటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక ఎందుకంటే మోషేని రకరకాలుగా మరి ఆయన 20 లక్షల మంది ప్రజలను నడిపిస్తున్నప్పుడు ఎన్నో వ్యతిరేకతలు ఉన్నాయి, ఎన్నో తిరుగుబాట్లు ఉన్నాయి. సొంతగా మరి ఇంటి జనమే, మరి రక్త సంబంధికులే ఆయనను ఇబ్బంది పెట్టినప్పుడు మోషే ఉపవాసంలో ఉన్నాడు. ఉపవాసం ద్వారా అద్భుతకరముగా చూడండి, నీ ఉపవాసం కూడా ఈ రోజు మనం చదువుకున్న భాగాన్ని కనుక గమనించినట్లయితే ఉపవాసము ద్వారా ఉపవసించేటప్పుడు ఏదైతే మరి నీవు దేవునికి ఎంత సమీపముగా ఉంటావో, ఏదైతే నీకు విరోధమైనది ఏదైతే ఉందో దానిని నీ యొద్ద నుండి దేవుడు దూరపరుస్తాడు. మొదటిది. అంత మాత్రమే కాదు, ఉపవాసం ఉంటున్న నిన్ను మరి ఏ అపవాది అయితే, ఏ విరోధి అయితే నీకు విరోధముగా మాట్లాడుతుందో మరి దేవుడు నీ పక్షముగా వారి మీద జోక్యము చేసుకుంటాడట. ఈరోజు చూడండి, మోషే పక్షముగా మరి మిర్యాము మీద జోక్యం చేసుకున్న దేవుడు మరి నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నట్లయితే దహించు అగ్ని వలె మరి నీ మీద నుండి ప్రజలకి నువ్వెవరో తెలియపరుస్తాడు, నీతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడు తెలుసా? ముఖాముఖిగా, గూఢభావములతో కాదు, ముఖాముఖిగా మాట్లాడతాడు. అంత మాత్రమే కాదండి, నీకు విరోధమైనది ఏదైతే ఉందో, నిన్ను బాధించేది ఏదైతే ఉందో అది నీవు ఎంత దేవునికి దగ్గర ఉంటావో అంతగా దూరపరుస్తాడు. అంత మాత్రమే కాదండి, నీ పక్షముగా ఎవరైతే మరి విరోధముగా వ్యతిరేకముగా మాట్లాడతారో వారి మీద నేను జోక్యము చేసుకుంటానని దేవుడే మాట్లాడుచుండగా చూడండి, ఈ మూడు అంశాలను బట్టి ముఖ్యముగా మూడు అంశాలు. ఈ మూడు అంశాల్లో మొదటిది ఏంటంటే, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు మరి దహించు అగ్ని వలె నీ యొక్క శక్తిని మరి నీ బంధువులకి, నీ విరోధులకి, నీ స్నేహితులకి తెలియపరుస్తాడు. మరి అంత మాత్రమే కాదు, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నిన్ను బాధించేది, నీకు వ్యతిరేకంగా ఉన్నది ఏదైతే ఉందో అది నీ నుండి దేవుడే దూరపరుస్తాడు. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్న ప్రతి వారి మీద దేవుడే జోక్యము చేసుకుంటాడు. కనుక ఈరోజు ఈ ఉపవాస కూడికల్లో మనము మరి పాల్గొని అద్భుతకరముగా ఈ మూడు అంశముల నుంచి విడుదల పొందుకునే వారముగా ఉండాలని దేవుడు మనకి మరి అద్భుతకరముగా తన వాక్కులను అందిస్తుండగా మరి దేవుని వాక్యము విని మనము కూడా మోషే నా ఇల్లంతటిలో నమ్మకబడిన సాక్ష్యాన్ని పొందుకొని ఉపవాసములో ముందుకి కొనసాగుతూ మరి దేవుని ద్వారా అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన సాక్ష్యాలని మేలుల్ని పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయా, ఇదిగో ఈ సమయమునైనా, ఇదిగో నిన్న మొదటి దినము ఉపవాస కూడికలో అద్భుతకరమైన మీ సందేశాన్ని ఇచ్చి ఉన్నారు. ఎందరైతే నీ మాటలు విన్నారో బిడ్డల జీవితాల్లో అయా అద్భుతము చేయమని ఉపవాస కూడికల్లో పాల్గొంటున్న అయా వారి కుటుంబాలు, వారి సంఘాలు, అయా వారి శరీర బలహీనతలు, వారి ఆర్థిక స్థితిగతులు అన్నిటి నుంచి విడిపించి అయా నీవే ఇదిగో తండ్రి విరోధమైన వాటిని ప్రతిదీ దూరము చేసి నీవే జోక్యము చేసుకొని అయా మా పక్షముగా యుద్ధము చేసే దేవుడు అని అయా ఈ ఉపవాస కూడికలో మేము బలముగా అయా ఇదిగో ఆత్మీయంగా బలపడే కృప మాకు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.